ఆయన చూస్తూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? ఊరుకోవడానికి కాదు, ప్రతి వ్యక్తికి తన తన క్రియల చొప్పున ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన చూస్తున్నాడు పైనుంచి. Praise the Lord. అవి మంచివైతే మంచి ఫలితం వస్తుంది, చెడ్డదైతే దానికి శిక్ష కూడా భరించాల్సి ఉంటుంది. ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఎందుకంటే ఆయన న్యాయమైన అధికారి, న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఆయన సింహము వలె రాబోతున్నాడు రాబోయే దినాల్లో. ఒకప్పుడు గొర్రెపిల్లగా వచ్చారు, కానీ ఇప్పుడు గొర్రెపిల్లగా కాదు, ఆయన వధించు సింహము వలె రాబోతున్నాడు. Praise the Lord. గర్జించు సింహము వలె, యూదా గోత్రపు సింహము వలె రాబోతున్నాడు. అంటే కనికరం ఆ రోజు ఉండదు. ప్రతి వాని దేవుని ముందు ప్రతి వ్యక్తి నుంచోవలసిందే. ఆ రోజు ప్రతి వ్యక్తి యొక్క డైరీ ఇప్పబడుతుంది. అందుకే పుస్తకములు విప్పబడతాయి ఆ రోజు. అంటే ఏంటి? రికార్డ్. మన భూమి పైన చేస్తున్నామే, మనుషులకు తెలియకపోవచ్చు, కానీ దేవుని దగ్గర ప్రతి రికార్డు కూడా రాయబడుతుంది, ప్రతిదీ రాయబడుతుంది. హల్లెలూయా. ఇవన్నీ ఎప్పుడు తెలియదు. మన ప్రాణం పోయిన తర్వాత మన ఆత్మ వెళ్ళిపోతుంది కదా, అప్పుడు దేవుని ముందు మనం నిలబడాలి. దేవుడు తీర్పు తీరుస్తారు. అప్పుడు మన పుస్తకం విప్పబడుతుంది. మన పుస్తకం విప్పబడి మనం ఏదైతే చేసామో అన్ని చదవబడతాయి. అప్పుడు దాంట్లో మనం తప్పు చేసిన ఉంటే, దేవుని వాక్యానికి విరోధమైన ఉంటే దానికి శిక్ష భరించాల్సి ఉంటుంది. Praise the Lord. కానీ దేవుని చిత్తానుసారమే చేయవలసి ఉంటే, చేసి ఉంటే దానికి మనకు మేలు బహుమానం దొరుకుతుంది. Praise the Lord. అందుకే ఈ ప్రార్థనలు, అందుకే ఈ ఆరాధనలు, అందుకే ఈ కూడికలు. Praise the Lord. ఎందుకని కూడాలి? ఎందుకు దేవుని మనం ప్రార్థన చేయాలి? ఎందుకు దేవుని సన్నిధి మనం కనిపించాలంటే ఒక రోజు తీర్పు రాబోతుంది కాబట్టి. ఈ రోజు నువ్వు చేసిన ప్రార్థన ఆ రోజు నిన్ను రక్షిస్తుంది. ఈ రోజు నువ్వు చేసిన భక్తి ఆ రోజు నిన్ను రక్షిస్తుంది. ఈ రోజు దేవుని సన్నిధిలో కనిపించావే, ఆ రోజు ఆ భక్తే నిన్ను అక్కడ కనిపిస్తుంది. Praise the Lord. Hallelujah. Praise the Lord. నువ్వు అనుకోవచ్చు, నేను భక్తి చేస్తున్నాను ఎవరికి తెలుసని. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నిన్ను సృష్టించిన దేవునికి తెలుసు. ఆయన ఎద్దుకే నువ్వు వెళ్ళబోతున్నావు. నీ భక్తి ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఏం పర్వాలేదు. ఎవరు నిన్ను పొగడట్లేదా పర్వాలేదు. ఎవరికి పూదండలు వేయట్లేదా అయినా బాధపడకు. నిన్ను చూసిన దేవుడే ఒక రోజు నిన్ను మెచ్చుకోబోతున్నాడు. Praise the Lord. నిన్ను ఈ రోజు ఏ దేవుడితో చూస్తున్నారో ఆయనే నీవు చేసిన కార్యానికి నీకు అక్కడ ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. Praise the Lord. ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. నిన్ను ద్వేషించిన వాడు చనిపోతాడు, దేవుని ప్రేమించిన నువ్వు కూడా చనిపోతావు. కానీ ఆయన సింహాసనం ముందు నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ధైర్యంగా నిలబడతావు. మిగతా వాళ్ళు వణుకుతో నిలబడవలసి వస్తుంది. అక్కడ నీ మహిమ ఎక్కువ అవుతుంది. క్రీస్తుతో మనం ఎక్కువగా శ్రమ పడితేనంట, క్రీస్తు కోసం ఎక్కువగా శ్రమ పడితే ఎక్కువగా మహిమపరచబడతాం. హల్లెలూయా. ఎక్కువ కష్టపడ్డ వాడికి ఎక్కువ జీతం ఎలాగైతే వస్తుందో, ఎక్కువగా దేవుని కోసం ప్రయాసపడ్డ వాడికి ఎక్కువ జీతం అక్కడ ఉంది. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దే ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు చేసిన ప్రార్థన.